చక్కని వారి విల్లల్లా విద్యా స్వరూప అల్లుడు లింగయ్య ఉండేపడికే, ఇయాల మనవడు ఉత్తేజు, ఇయాల మనవడు రాజశేఖర్ ఉండేపడికే, మనవరాలు శ్వేతవ్వ ఉండేపడికే, తనంత బలగం ఉండేపడికే, గాజుల వారి విల్లల్లా ఇయాల ఏడి మా నాన్న అని బిడ్డ ఉండేపడికే, ఏడి మా మామయ్య అని అల్లుడు ఉండేపడికే, ఏడిగా మా తాత అని మనవలు మనవరాలు ఉండేపడికే, ఓ తాతయ్యా ఎక్కడెళ్ళిపోతివి తాత, చిన్ననాడు ఉయ్యాలి చేతుల్లా ఊపి ఎత్తుకున్నావు, మా పేరు పెట్టినవు తాత, నువ్వే లోకాన వెళ్ళిపోతివా? ఓ నాయనా రామస్వామి, ఇవాళ నాకెట్లా కండబడితేవే నాన్న. పండుగ చిన్నాడు నాయనా, నా బిడ్డ ఉన్నదా అని నాన్న. పండుగ 10 రోజులుండగా నా ఇంటికి వచ్చి నన్ను తోలుకొని పోయిరా. పండుగ నాడు కోరుకున్న సీర పెట్టినవు నాన్న, పోదనన్న నాడు నన్ను తోలుకొని బస్టాండ్ రాక బుట్టి పట్టుకొని నన్ను సాగదోలినవురా నాన్న. ఎక్కడెళ్ళి చక్కని రామస్వామో.